Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క prices information and stock information ఇక్కడ స్క్రీన్ మీద మెన్షన్ చేసి మీకు వాయిస్ ఓవర్ ద్వారా అంటే ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి నాలుగో తేదీ అండ్ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ అయితేనేమో పెరిగిందండి. అండ్ ఈరోజు టోటల్గా తీసుకుంటే గనక టొమాటో స్టాకు మూడు వేల పైన వచ్చిందనమాట. అంటే త్రీ థౌజండ్ అబోవ్ బాక్సెస్ వచ్చాయి. అండ్ దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది పది మండీల వరకు స్టాక్ అనేది వచ్చింది. ఇక ఈరోజు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సూపర్ టాప్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఎనభై అండ్ ఐదు వందల రూపాయలండి. ఇంకా రెండు మూడు మండీలు అయితే యాక్షన్ మిగిలి ఉంది. అంటే లేట్గానే స్టాక్ చాలా తక్కువ వస్తుంది కాబట్టి లేట్గా యాక్షన్ అనేది వేసే వాళ్ళు ఉన్నారు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు సూపర్ టాప్ నాలుగు వందల యాభై, నాలుగు వందల ఎనభై, ఐదు వందలు. యావరేజ్ తీసుకుంటే కనుక రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల యాభై అండ్ నాలుగు వందలు. సో నాలుగు వందల యాభై రూపాయలు. ఇవి యావరేజ్గా పడినటువంటి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ధరలు. Two hundred to four hundred rupees, four hundred and fifty rupees average price. Super top five hundred rupees. Thank you.